విమానాశ్రయాన్ని అంతర్జాతీయంగా.
హామీలను ఉద్దేశించి ముఖ్యంగా సీమాంధ్రలో ఉత్తరాంధ్ర ప్రజలు ఒక పార్టీకి పట్టం కట్టి పార్టీ గెలుపు కృషి చేయడం అనేది, దాంట్లో కీలక పాత్ర పోషించడం అనేది మనందరికీ తెలిసిందే. అయితే ఇంతవరకు గెలిచిన ప్రతి పార్టీ కూడా ముఖ్యంగా ఉత్తరాంధ్ర సంబంధించి చాలా హామీలు ఇచ్చి నెరవేర్చకపోవడం అనేది పరిపాటి. మరి అలాంటి పరిస్థితులు రాకూడదనే ఉద్దేశంతో మరి ఈరోజు Uttarandhra employees workers joint action కంబైన్డ్గా joint action committee అనేది విశాఖపట్నం హెడ్ క్వార్టర్ సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి చైర్మన్గా ఎలక్ట్రిసిటీ నుండి డిపార్ట్మెంట్ నుండి నన్ను, మరి కన్వీనర్గా ఎన్జిఓ అధ్యక్షులు ఈశ్వరరావు గారిని, మరి కో చైర్మన్లుగా మరి మున్సిపల్ సంబంధించి విభాగం నుండి జేఏసీ నాయకులు ఆనందరావు గారిని, మరి ఇంకో కో చైర్మన్గా ఆర్టీసీ నుండి మజ్దూర్ యూనియన్ లీడర్ శ్రీనివాసరావు గారిని, మెల్లమెల్లగా ఈ కార్యక్రమాలు ముందుకు నడుపుతూ ప్రతి శాఖని కలుపుకుంటూ వారికి కూడా ఒక్కొక్క ఈ యొక్క కమిటీలో కో కన్వీనర్స్ ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క బాడీ తీర్మానం చేయడం జరిగింది. దానికి సంబంధించి సుమారు 10 అంశాలు అనేది పెట్టడం జరిగింది. ముఖ్యంగా దానికి సంబంధించి ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న రైల్వే జోన్ అనేది విశాఖపట్నం కేంద్రంగా పెట్టాలని చెప్పి డిమాండు. మరి దానికి సంబంధించి చాలా పార్టీలు మరి గతంలో హామీలు ఇచ్చాయి. హామీల మేరకు మరి నూతనంగా ఏర్పడ్డ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీన్ని నెరవేర్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఉద్యోగ సంఘాలు జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, రెండో హామీ ఏంటంటే ఈ యొక్క రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం 2 డిప్యూటీ సీఎం పోస్టుల్ని కేటాయిస్తామని చెప్పడం జరిగింది. మరి ఆల్రెడీ సీఎం పోస్ట్ అనేది రాయలసీమ వ్యక్తికి ఆల్రెడీ కేటాయించిందే కాబట్టి ఒక పోస్టు కోస్తాంధ్రకి ఇచ్చేసి రెండవ డిప్యూటీ సీఎం అనేది ఉత్తరాంధ్ర కేటాయించాలని, తద్వారా మన ఉత్తరాంధ్ర ప్యాకేజీ సంబంధించి అమలు చేసుకోవడం వీలవుతుందని చెప్పేసి దీన్ని కంపల్సరీగా ఉద్యోగ జేఏసీ తరఫున, ఉద్యోగ కార్మిక జేఏసీ తరఫున ఉత్తరాంధ్ర డిప్యూటీ సీఎం ఇవ్వాలని చెప్పేసి మేము దాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఎట్టి పరిస్థితులు ఇవ్వాలని చెప్పేసి ఇస్తారని చెప్పి మేము నమ్ముతున్నాము. ఈ ఎయిర్పోర్ట్కి వస్తే విశాఖపట్నం అనేది ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సీమాంధ్ర సంబంధించి అన్ని ప్రాంతాలకి కనెక్టివిటీ విశాఖపట్నం ఉంది కాబట్టి కంపల్సరీగా మరి మన సీమాంధ్ర సంబంధించి రైల్వే శాఖని కేబినెట్ మంత్రిగా మన అశోక్ గజపతిరాజు రాజు గారు ఇవ్వడం జరిగింది కాబట్టి వారు ప్రత్యేక చొరవ చూపించి ఈ యొక్క విశాఖపట్నం ఎయిర్పోర్ట్ని అంతర్జాతీయ స్థాయి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మరి స్టీల్ ప్లాంట్ సంబంధించి ఈ గనుల కేటాయింపులో చాలా ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏవైతే ఉన్నాయో ఈ గనులు, ఆ గనుల్ని స్టీల్ ప్లాంట్ కేటాయించాలని మూడే డిమాండ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర సంబంధించి ఉత్తరాంధ్రతో పాటు సీమాంధ్రలో కూడా మనం తెలిస్తే మనం మరి గతంలో చాలా వరకు మన యొక్క వాణి వినిపించాం, గవర్నర్ గారు కూడా పంపించాము, ప్రతిపక్ష నేతలు పంపించాము, అధికార పక్షాన్ని పంపించాము. ఉత్తరాంధ్ర సంబంధించి పవర్ ఎలకేషన్లో చాలా అన్యాయం జరుగుతుంది. ఈ పవర్ ఎలకేషన్ అనేది సీమాంధ్ర ప్రాంతానికి ముఖ్యంగా 46%, తెలంగాణకి 54% ఇవ్వడం అనేది చాలా అన్యాయము. ఇప్పుడు ఈరోజు ఆస్తులు అప్పులు సీమాంధ్ర సంబంధించి 58% సీమాంధ్రకి ఇచ్చి 42% తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఎలక్ట్రిసిటీకి వస్తే మనకి 58% ఇవ్వాల్సిన ఈ విద్యుత్తుని కేవలం 46%తో సరిపెట్టి మనకి ఇవ్వాల్సిన 54% తెలంగాణకి ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం అనేది చాలా బాధపడాల్సిన అంశము.